వాళ్ళ అమ్మకి అంటే మా అత్తగారికి ఎన్ని సంవత్సరాల నుంచి వచ్చిందో తెలియదు కానీ ఆమె అయితే ఒకటి దాచిపెట్టుకుంది. రోజు మోషన్ వెళ్తే మోషన్ లో బ్లడ్ పోయేది ఆమెకు. కానీ దాన్ని ఆమె ఏమోలే మామూలే అని చెప్పి ఆ టాబ్లెట్ ఈ టాబ్లెట్ అన్ని తీసుకుని వస్తుంటే డాక్టర్ దగ్గర బయాప్సీ టెస్ట్ చేపిస్తే అది కొలన్ క్యాన్సర్ అని తేలింది సార్. కొలన్ క్యాన్సర్ ఆమె కూడా third stage. Only 1.5 month లో ఈమె చనిపోద్ది. ఖచ్చితంగా మీరు రేడియోథెరపీ, ఇమ్యూనోథెరపీ, ఇది ఖచ్చితంగా కీమోథెరపీ ఖచ్చితంగా చేయించాలి. నెలలో 3 కానీ 6 కానీ అట్లా చేయాల్సి వస్తుంది మొత్తం మీద. ఈ కీమోథెరపీ చేయించుకుంటే ఈమె మిగలదు అని చెప్పినారు సార్. ఆ హాస్పిటల్స్ చాలా హాస్పిటల్స్ చూపించాము. అది కూడా మా అత్తగారికి ఇప్పుడు చూడండి సార్, అసలు ఇది నేను కళ్ళు మూసుకున్న అత్త, ఇది నీకు ఒక అమృతం అనుకో, నా మీద నమ్మకం ఉంటే నువ్వు దీన్ని రోజు ఒకటి పొద్దున్నే ఎట్లా నువ్వు పొద్దున్నే బ్రష్ చేయకముందే లేచిన వెంబడే ఖచ్చితంగా నువ్వు దీన్ని నాలుక కింద వేసుకొని తర్వాత ఆఫ్టర్ 15 minutes తర్వాత నువ్వు గోరువెచ్చని నీళ్ళు తాగి మామూలు రోజు వాటర్ ఒకటి ఎక్కువ కన్జ్యూమ్ చేయాలా. నీకు ఇప్పుడు ప్రెసెంట్ ఏమైతే మెడిసిన్ డాక్టర్లు ఇచ్చినారో అవి వాడుతూ దీన్ని వాడుతా అంటే చెప్పి నేను చెప్పాను మా అత్తగారికి. మా అత్తగారికి నెలన్నరకి చనిపోతుంది అన్న ఆమె థర్డ్ స్టేజ్ క్యాన్సర్ సార్ అది. ఇప్పుడు మళ్ళీ మొన్న రీసెంట్ గా టెస్ట్ చేయించాం సార్, విత్ టెస్ట్ రిపోర్ట్స్ కూడా ఉన్నాయి నా దగ్గర. అసలు అద్భుతంగా సార్, ఏముంది మీకు ఏమి లేదు కానీ అసలు క్యాన్సర్ అనేది జస్ట్ స్టార్టింగ్ స్టేజ్ లో ఉందని చెప్పారు. స్టార్టింగ్ స్టేజ్ లో అయితే రీబ్యాక్ అయింది సార్ క్యాన్సర్ కూడా. అసలు ఇటువంటి ప్రోడక్ట్ సార్, అసలు మా ఫ్యామిలీలో మొత్తం మా భార్య, నా భార్య అక్క చెల్లెలు 5 మంది అందరు కూడా, మా చదువుకులు అందరు, మా ఫ్యామిలీ ఎంటర్ ఫ్యామిలీ అందరు వండర్ అయిపోతున్నారు. అసలు ఏముందిరా నిమ్మని, అసలు ఇంత మంచి ప్రోడక్ట్ మాకే అసలు నమ్మబుద్ధి కావడం లేదు. ఏమైంది అది, దీనివల్లే బాగా అయిందా లేకుంటే అల్లా బాగా చేశాడు ఏంటి అనేది అద్భుతంగా అందరూ వండర్ అవుతున్నారు సార్. అందుకే అసలు సార్ ఈ ప్రోడక్ట్ గురించి మనం చెప్పడం వేరు, దీన్ని వాడి దీని యొక్క రిజల్ట్ అనుభవించి తర్వాత మనం చూడడం వేరు సార్. ఇది ఇంకోటి మా ఫ్యామిలీలో కూడా ఇప్పుడు మా భార్య కూడా వాడిస్తున్నా సార్, మైగ్రేన్ హెడేక్ ఉంది ఆమెకు. మా పిల్లలకి కొంచెం, మా పెద్ద అబ్బాయికి వచ్చేసి పింపుల్స్ ఉన్నాయి, మా పిల్లల్ని కూడా వాడిస్తున్నాను. కంటిన్యూ ఒక ఫుడ్ లా తీసుకుంటున్నాం సార్ అందరి ఫ్యామిలీ ఇప్పుడు సార్. ఇంత అద్భుతమైన ప్రోడక్ట్ అందించిన మన లయన్ సార్ గారికి ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క ఫ్యామిలీలో ప్రతి ఒక్కరు కూడా కడుపులో ఉన్న బిడ్డతో సహా సార్కి ఈ కంపెనీ క్యూర్సెల్ వారికి అందరూ రుణపడి ఉండాల్సిందే సార్. ఎందుకంటే ఈ ప్రోడక్ట్ లో అంత అద్భుతమైన రిజల్ట్ ఉంది సార్. దీని గురించి మనం ప్రోడక్ట్ గురించి చెప్పడం కాదు సార్, వాడి రిజల్ట్ ఫీల్ అయ్యి మిగతా వాళ్ళతో షేర్ చేస్తే అప్పుడు తెలుస్తుంది సార్. సార్ దీంట్లో మహా అద్భుతం సార్. అసలు ఇది సంజీవని అంటే సంజీవని కాదు సార్, ఇంకా అంతకన్నా మించిన ఏదైనా పేరు ఉంటే కూడా పెట్టచ్చు సార్. అటువంటి ప్రోడక్ట్ సార్. ఈ క్యూర్సెల్ అందించిన లయన్ సార్ గారికి.
Here's a look at my week on Facebook Gaming. Monday morning, I play puzzle game. On Tuesday, I choose racing game.
బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం వృశ్చిక రాశి వారి యొక్క పూర్తి జాతకం అనేది బయటపడింది. వృశ్చిక రాశి వారు ఎన్ని పనులున్నా సరే 10 నిమిషాలు పనులన్నీ పక్కన పెట్టేసి వీడియోని పూర్తిగా వినండి. ఎందుకంటే నిజంగా అదృష్టం.
రిజల్ట్స్ వచ్చినప్పుడు మీరు వాళ్ళతో ఒక చిన్న వీడియో చేయండి. ఇప్పుడు స్టార్ట్ అయినప్పుడు మనం చిన్న 2 వీడియోస్ వేసాం కదా, అట్లాగా ఆ వీడియోస్ అందరికీ.